క్లాట్ ఏర్పడిందని చెప్పారండి. హాస్పిటల్ అడ్మిట్ చేశారు. నాకు ప్రేరేపణ కొలది నేను అమ్మగారికి ఫోన్ చేశానండి. అయ్యగారికి ఫోన్ చేయాలంటే నాకు భయం, కానీ అయ్యగారి ఫోన్ ఎత్తులోకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. కాకపోతే ప్రేయర్ రిక్వెస్ట్ చేస్తే, నేను పరిశుద్ధ ప్రార్థనా మందిరంలో ఏ రిక్వెస్ట్ చేసినా ప్రతిదీ పొందుకుంటున్నాను కాబట్టి వారానికి ఆ సాక్ష్యం పొందుకుంటానని విశ్వాసంతో అయ్యగారిని అడిగానండి. అయ్యగారిని అయ్యగారిని అమ్మగారు హాస్పిటల్లో ఉన్నారు మా పిన్ని గారు, స్వస్థత పొందలాగన ప్రార్థన చేయండి, బ్రెయిన్లో క్లాట్ ఉందని చెప్పారండి. డిశ్చార్జ్ అయ్యి ఇంటికి రావాలండి, కుటుంబం క్షేమంగా ఉండాలంటే ఆమె ఇంట్లో ఉంటేనే కుటుంబంలో ఏ ఒడిదుడుకులు లేకుండా ఉంటారండి అని అయ్యగారిని అడగగా, అయ్యగారు ఏం పర్వాలేదమ్మా, క్షేమంగా ఇంటికి వచ్చేస్తారు, హాస్పిటల్లో ఉండే పని లేదని ఒక మాట అన్నారండి. అయితే హాస్పిటల్లో నెల తరబడి ఉంచాలని ముందు తెలియపరిచారండి నాకు. అది అయ్యగారికి చెప్పలేదు, కానీ ఆ మాటని రూఢిపరిచాడు దేవుడు నామముకి వందనాలు. ఈరోజు డిశ్చార్జ్ అయ్యి ఇంట్లోనే ఉన్నారు మా పిన్ని గారు. పూర్తి స్వస్థత దయచేశారని నేను నమ్ముచున్నానండి. ఆ క్లాట్ని కూడా దేవుడే ముడతాడని నేను విశ్వాసంగా నమ్ముచున్నానండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించింది.